Hello, welcome to Mona Mahesh creativity. So ఈ రోజు అయితే మీకోసం ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి స్కూల్లో యాన్యువల్ డే ఉందన్నమాట. స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, సో చాలా మందికి ప్రైవేట్ స్కూళ్ళల్లోనే యాన్యువల్ డేస్ జరుగుతాయి కదా. ఫస్ట్ టైం నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో యాన్యువల్ డే చూడడం కానీ రావడం కానీ ఫస్ట్ టైం అనమాట. ప్రైవేట్ స్కూళ్ళలో వెళ్ళినాను, చూశాను, వాళ్ళు చాలా గ్రాండ్గా అన్నీ చేస్తారు. సో గవర్నమెంట్ స్కూల్లో యాన్యువల్ డే ఎలా జరుగుతుంది, చాలా సింపుల్గా జరుగుతుంది. సో ఫస్ట్ టైం చేస్తున్నారనమాట వాళ్ళు కూడా. తెలుసు కదా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఎంతమంది ఉంటారో, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు చేస్తున్నారు.
ఓకే అంట, ఓకే అంట, కానీ నువ్వు గీత మేడం కలిసి వెయ్యాలంట.
ఓకే, సో ఏంటి అంటే ఫస్ట్ టైం anchoring కూడా చెప్పారనమాట. సో చూద్దాము, ఫస్ట్ టైం అనమాట anchoring. ఇప్పుడు ఇక్కడ స్టా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తేనే కదా మనము నెక్స్ట్ ఏదన్నా వచ్చినా కూడా, ఆపర్చునిటీ వచ్చినా కూడా మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడైతే నేను ఫస్ట్ టైం ట్రై చేద్దాం అనుకుంటున్నా, anchoring కూడా చేస్తున్నాను. అండ్ ఈ స్కూల్ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళది అనమాట, అంటే ప్రిన్సి వాళ్ళ మమ్మీ వాళ్ళది. సో ఈ స్కూల్లో జరుగుతుందన్నమాట యాన్యువల్ డే. Don't disturb. చూద్దాం ఇంకా. చెప్పాను కదా ఇది ప్రిన్సి వాళ్ళ మమ్మీ వాళ్ళ స్కూల్ అనమాట. సో అందుకని ఇక్కడ వాళ్ళు ఫస్ట్ టైము యాన్యువల్ డే చేస్తున్నారు. చాలా చాలా సింపుల్గా చేస్తున్నారు అనమాట. అండ్ పిల్లలకు కూడా ఆ కాస్ట్యూమ్స్ కూడా కాస్ట్యూమ్స్ కూడా అన్నీ తెప్పించుకున్నారనమాట. సో చూద్దాము ఎంత బాగా వస్తుందో వీడియో అయితే. యాక్చువల్గా ప్రిన్సి వాళ్ళ మమ్మీ ఈ స్కూల్లో టీచర్ అనమాట. సో వాళ్ళు కూడా అనుకున్నారనమాట యాన్యువల్ డే సెలబ్రేషన్ చేయాలి ఈ ఇయర్ ఎలాగైనా అని చెప్పేసి. సో ఫైనల్గా వాళ్ళు అనుకున్నది అయితే ఈసారి సక్సెస్ చేయబోతున్నారు. సో అందులో నన్ను యూట్యూబ్లో పెట్టుకోమని చెప్పారనమాట వీడియో, అండ్ anchoring కూడా చేయు నువ్వే వచ్చి అని చెప్పేసి అన్నారు. మా అక్క చెప్పినప్పుడు సరే చూద్దాంలే అని అనుకున్నాను. బట్ లక్కీగా వాళ్ళ యాన్యువల్ డేకి నేను అక్కడ ఉండాల్సి వచ్చింది. సో ఇంకా వీడియో అయితే నేను షూట్ చేశాను. నేనే anchoring చేసుకుంటూ నేనే వీడియో షూట్ చేసుకున్నాను. నేను anchoring చేసేటప్పుడు ఎవరు వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు వేరే వాళ్ళు వీడియో షూట్ చేస్తే నాకు అస్సలు నచ్చదనమాట. నా వీడియో ఎవరు తీయకపోయినా సరే పర్లేదు, కానీ పార్టిసిపేట్ చేస్తున్నారు కదా పిల్లలు, వాళ్ళ వీడియో క్లియర్గా ఉండాలని చెప్పేసి నేనే వీడియో షూట్ చేసుకున్నాను. అండ్ అంతేకాదు నా ఫోన్ కొత్తది అనమాట, జస్ట్ టూ డేసే అవుతుంది నేను ఫోన్ తీసుకొని. సో అందుకనే వేరే ఎవ్వరికి ఇవ్వలేదన్నమాట. సో అది కింద పడింది అనుకో ఇంకా నాకు హార్ట్ అటాక్ వస్తుంది. సో అందుకనే నేను ఎవ్వరికి ఇవ్వకుండా, నాది లేకపోయినా సరే పిల్లలు పార్టిసిపేట్ చేసేది క్లియర్గా ఉండాలి వీడియో అని చెప్పేసి వాళ్ళదైతే క్లియర్గా వీడియో తీసుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ వీళ్ళంతా కూడా బ్యాడ్జెస్ పెట్టుకుంటున్నారు. ఫస్ట్ టైం anchoring కదా, నాకు కూడా చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. బట్ ఏం మాట్లాడాలో నాకే అర్థం కాలేదు. సో కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. అండ్ టీచర్స్ మాట్లాడింది వేరుంటుంది, నేను మాట్లాడింది వేరుంటుంది కదా. టీచర్స్ అంటే వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. బట్ నేను నా వే ఆఫ్లో నేనైతే ఎంటర్టైన్మెంట్ అయితే చేశానని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు కూడా వినండి. ఓన్లీ ఫస్ట్ నేను స్పీచ్ ఇచ్చినప్పుడే వీడియో షూట్ చేశారు, ఇక దాని తర్వాత ఎవ్వరు కూడా షూట్ చేయలేదన్నమాట నాది anchoring.
Okay.
సో ముందుగా మన హెడ్ మాస్టర్ సార్ అయితే ఇప్పుడు మాట్లాడతారు మన కార్యక్రమం గురించి. సో ముందుగా మన హెడ్ మాస్టర్ సార్కి welcome అయితే చెప్దాం. Sir, welcome to the dais. Only ఈ బిట్ ఒక్కటే నాకు రికార్డ్ చేశారనమాట. సో అది కూడా మా అక్కనే చేసింది వీడియో షూట్. దాని తర్వాత వాళ్ళ పిల్లల్ని తనే పట్టించుకుందనమాట. ఇంకా నేనే వీడియో షూట్, నేనే anchoring అయితే చేసుకున్నాను. గవర్నమెంట్ స్కూళ్ళలో ఇలా యాన్యువల్ డే చేయడం నాకు కూడా మంచిగా అనిపించింది. నేను చదువుకునేటప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్ లేకుండే, బట్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా చేస్తున్నారు. బట్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలు చాలా తక్కువ ఉంటారు. విలేజ్లలో కూడా ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినారనమాట ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించడం. బట్ ఇలాంటి ఈవెంట్స్ పెడితే గవర్నమెంట్ స్కూల్ కూడా ప్రైవేట్ స్కూల్ లాగానే అయిపోతుంది అనమాట. సో అందుకనే మా అక్క వాళ్ళ స్కూల్ వాళ్ళు ఇలా ఆలోచించారు అనమాట, ఇలా యాన్యువల్ డే సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి. బట్ స్కూల్ పిల్లల కంటే అక్కడ గెస్టులు మాత్రం చాలా మంది వచ్చారు. గెస్టులు మీన్స్ ఆ ఊరి వాళ్ళంతా కూడా చాలా అంటే చాలా మంది వచ్చారు. ఒకసారి మీరు కూడా ఇక్కడ చూడండి.
పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి కదా, మైమరిచిపోతున్నాయి కదా పర్ఫార్మెన్స్ అన్ని కూడా.
చూసారు కదా ఎంతమంది వచ్చారో. పిల్లలు కూడా ఇంతమంది లేరనమాట ఆ స్కూల్లో. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. సో సార్ వాళ్ళు కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనాలు వస్తారని చెప్పేసి. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇంకా వాళ్ళు కూడా డిసైడ్ అయినారు అనమాట సార్ వాళ్ళు కూడా, సో ఎవ్రీ ఇయర్ పెట్టాలని చెప్పేసి. నిజంగా అలా పెడితే చాలా హ్యాపీ. ఎందుకంటే ఊర్లలో ఇలాంటి ఈవెంట్స్ చూడడం ఊరు ప్రజలు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళ పిల్లలు ఇలా డ్యాన్స్ చేస్తుంటే కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మనం చదువుకునేటప్పుడు అయితే ఇట్లా లేనే లేవు అసలు. సో అప్పుడు ఇంకా క్లాస్ రూమ్లలో హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటుండే అనమాట ఒక్కొక్క క్లాస్కి. బట్ ఇప్పుడు ఒక్కొక్క క్లాస్కి టెన్ మెంబర్స్ కూడా చాలా ఎక్కువ అనమాట ఈ ఈ ఈ జనరేషన్లో. బట్ ఇలా పెట్టడం నిజంగా చాలా బాగుందన్నమాట యాన్యువల్ డే సెలబ్రేషన్స్ చేయడము. ఊర్లలో ఇలా స్టేజెస్ వేసి స్కూల్ పిల్లలు ఇలా పర్ఫార్మెన్స్ చేస్తుంటే వాళ్ళ పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తుంటే తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నాకు తెలిసి ఆ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు, మా పిల్లలు స్టేజ్ మీద ఇంత బాగా డ్యాన్స్ చేస్తున్నారని చెప్పేసి. ఫుల్ వీడియో అంతా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, సో అక్కడ వెళ్ళి చూడండి. నా anchoring అయితే ఉండదు, దానికోసం ఇక్కడ నేను క్లారిటీ అయితే ఇచ్చానమాట. నా ఫోన్ నేను ఎవరికి ఇవ్వలేదు, ఎందుకంటే కొత్త ఫోను, ప్లస్ నాకు వేరే వాళ్ళు ఎవరు వీడియో తీసినా నాకు నచ్చదు. ఎందుకంటే వీడియో షేక్ అవ్వద్దు, అట్లనే స్టాండర్డ్గా వీడియో తీస్తే ఇలా వస్తాయి అన్నమాట క్లారిటీగా. సో అదనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.